రామరాజు కోసం అని చెప్పి వల్లి భోజనాన్ని రైస్ మిల్లు దగ్గరికే తీసుకొని వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న రామరాజు అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం చాలుండి మావయ్య, ఇక టైం అవుతుంది, భోజనం చేద్దరు కానీ రండి అని చెప్పేసి అయితే భోజనానికి తీసుకొని వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళకి వడ్డిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు చాలా బాగున్నాయి కదా అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా భోజనాలు చేస్తూ ఉంటారు. ఇంతలో ఒక కస్టమర్ అయితే అక్కడికి వస్తూ ఉంటాడు. రామరాజు గారు భోజనం చేస్తున్నారా, ఇప్పుడు నాకు అర్జెంటుగా సరుకు కావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రామరాజు అయితే భోజనం దగ్గర నుండి లెగుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం ఏంటి మామయ్య గారు భోజనం దగ్గర నుండి ఇలా లేవకూడదు, నేను చూసుకుంటాను కదా, మీరు కూర్చొని తినండి అని చెప్పేసి అయితే అక్కడ నుండి వల్లి లెగుస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న రామరాజు మాత్రం అదేంటి అమ్మా నీకేమీ తెలియదు, నువ్వు ఉండు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం నేను చూసుకుంటాను కదా మామయ్య గారు అని చెప్పేసి అయితే అంటూ ఆ కస్టమర్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వ్యక్తిని మీకు ఏం కావాలి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్నవాడు నాకు 20 బస్తాలు బియ్యం కావాలి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. అవునా, 20 బస్తాలు బియ్యం కావాలా అంటే ఎంత మావయ్య గారు బస్తాకి అని చెప్పేసి అయితే వాళ్ళ మావయ్యని అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ మావయ్య 1300 అమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆహా అవునా, బాగా చవకగానే ఇస్తున్నారే, 1500 1600 దగ్గర ఉంది మార్కెట్లో, మన దగ్గర 1300లేనా, బాగానే ఉందే. సరే అయితే మీకు 20 బస్తాలు మాత్రమే కావాలా, మీది గాంధీ సెంటర్ దగ్గర కదా మీ షాపు, అలాంటిది అక్కడ ఎక్కువ అవుతుంది కదా సేల్స్, అలాంటివి మావైతే మరీ ఎక్కువ అవుతాయి, 20 బస్తాలు ఏం సరిపోతాయి, ఒక 50 బస్తాల వరకు తీసుకొని వెళ్ళండి, అలా అయితే మళ్ళీ మళ్ళీ రావసరం లేదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కస్టమర్ అయితే అవునవునమ్మా నువ్వు చెప్తుంది కూడా నిజమే, సరే నాకు ఒక 50 బస్తాలు వేయించేయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రామరాజు అయితే చాలా సంతోషించి చూడరా ఎలా చేస్తుందో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్నవాడు అయితే నీ పెద్ద కోడలు బాగా తెలివైందే బావా అని చెప్పేసి అయితే రామరాజు వైపు చూసి మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రామరాజు అయితే వల్లి వైపు చూసి చాలా సంతోషిస్తూ ఉంటాడు.